దేశ ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటాన్ని అన్ని రాష్ట్రాల్లోని ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు బాలరెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని మునులపూడి సచివాలయంలో ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం గర్వించేలా పదకొండు సంవత్సరాల పాలనను దిగ్విజయంగా పూర్తి చేసుకున్న ప్రధానమంత్రి చిత్రపటం ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో, సచివాలయాల్లో లేకపోవటం బాధాకరమన్నారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు భారతదేశం ఒక సింహం అని మర్చిపోయి దాయాది యొక్క పాకిస్తాన్ చిట్టెలుకలాగా పడుకోనున్నటువంటి సింహం జూలతో ఆడుకునే ప్రయత్నం చేసింది. కేవలం ఈరోజు భారతదేశం గర్జించటం మాత్రమే జరిగింది. పంజా విసిరితే ఎలా ఉంటుందో పాకిస్తాన్కి బాగా తెలుసు, అందుకే తోకమడవడం జరిగింది. సోదరులారా, దేశ రక్షణలో ఎటువంటి రాజీ పడకుండా మన భారత ప్రధాని నిర్వహిస్తున్నటువంటి ఆయనకి మన అందరం కూడా సహకరించాలి. అదేవిధంగా ప్రభుత్వం మారిన తర్వాత దేశ ప్రధాని యొక్క చిత్రపటాన్ని ఖచ్చితంగా ప్రతి సచివాలయ స్థాయిలో ఏర్పాటు చేయాల్సింది ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యత ప్రభుత్వం స్వీకరించినట్టయితే భారత భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఆ విషయాన్ని తెలియజేసి అందులో భాగంగా ఈరోజు మన యొక్క రెడ్డిపాలెం సచివాలయంలో ప్రధానమంత్రి గారి ఫోటోను, చిత్రపటాన్ని ఆవిష్కరించారు.
ఈరోజు భారతదేశ ప్రధానిగా దాదాపు పదకొండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన యొక్క చిత్రపటం ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క సచివాలయంలో కూడా ఉండాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈరోజు రెడ్డిపాలెం గ్రామంలోని సచివాలయం దగ్గర చిత్రపటాన్ని ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు మనం గమనించినట్లయితే ప్రపంచంలోనే భారతదేశం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇది కేవలం ఏదో గాలివాటంగా జరిగిన సందర్భం కాదు. దాని వెనక ఒక సమర్థవంతమైన నాయకుడు దేశ ప్రధానిగా ఉన్నప్పుడే మాత్రమే ఆయన యొక్క నిర్దిష్టమైన ప్రణాళికలు, పట్టుదల, ఏకాగ్రతతోనే ఇది సాధ్యమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొన్నటికి మొన్న మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ భారతదేశ ప్రధానిగా పదకొండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ భారతీయ శ్రేణులందరూ కూడా మేము ఒక నిర్ణయానికి వచ్చాము. ప్రతి సచివాలయంలో కూడా, ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా నరేంద్ర మోడీ చిత్రపటం ఉండాలని మేమందరం కూడా ప్రయత్నిస్తున్నాము. మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ మేమందరం కూడా చొరవ తీసుకొని అన్ని రాష్ట్రాల్లో కూడా, అన్ని కేంద్ర ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తాం.
బాధాకరమైన విషయం ఏంటంటే మొన్న పహల్గామ్లో జరిగిన ఒక సంఘటన చాలా చెప్పుకోదగిన దుర్ఘటన. ఇది మన హిందువులు హిందువు అని తెలిసిన తర్వాత చంపారంటే ఇంతకంటే మన దేశంలో మనకే ఇంత శత్రుత్వం ఉందని, ఉగ్రవాదం ఉందని ఎవరు అనుకోదా. ఇది దేశానికి చాలా అనర్థం. సరైన మన ప్రధానమంత్రి మోడీ తీసుకున్న నిర్ణయం చాలా ఆవశ్యకమైంది. చక్కగా చేశారు. దేశానికి ఇన్ఫ్లేషన్ కలిగించే విధంగా దేశ ప్రజలకి ఆయన అందించిన సేవలు కానీ తీసుకున్న నిర్ణయాలు కానీ చాలా గొప్పవి.
మోడీ గారిని మనం ఎన్నో విధాల మనం గౌరవించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న జరిగిన పెహల్గామా దుర్ఘటన చాలా బాధాకరంగా ఉంది. కానీ దానికి మనం ప్రతిఘటనగా మన నరేంద్ర మోడీ గారు చాలా ప్రతిఘటించి చాలా దానికి సరిపడా వాళ్ళకి మనం జవాబిచ్చామని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే నరేంద్ర మోడీ గారు ఈ పదకొండు సంవత్సరాల్లో చేసిన ఘనకార్యాలు ఎన్నో మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం మననం చేసుకొని మనం ఆయనకి మనం కృతజ్ఞత తెలుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.
క్రిస్టియానిటీలో కానీ, ఇస్లాంలో కానీ, హిందువుల్లో కానీ దేశభక్తులు మాత్రం గ్యారెంటీగా ఉంది. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఆ దేశంలో పుట్టి ఆ దేశంలో పెరిగి ఈ దేశం మాది, ఈ.